హాయ్ ఫ్రెండ్స్, udpay యాప్‌లో మీరు ఎవరికైనా రిఫర్ చేస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్, మీ team members, వాళ్ళ మొబైల్ నెంబర్సు, వాళ్ళు యాక్టివ్ అయ్యారో లేదో ఈ విధంగా తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు udpay app open చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉంటాయి. ఇక్కడ చూసుకోండి, మీకు లెఫ్ట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉంటాయి. ఆ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మీకు my referrals అని వస్తుంది. ఇక్కడ చూడండి, my referrals, my referrals మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే లీగల్గా ఉన్న కంపెనీలో ఈ రిఫరల్స్ అనేటివి మనకు వెబ్సైట్లో చూపిస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఫోన్పే వాడుతున్నట్లయితే మీరు కూడా ఫోన్పే వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే మీకు అమౌంట్ వస్తుంది. కానీ మీరు ఎవరికి రిఫర్ చేశారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అక్కడ కనిపించవు. ఎందుకంటే కొన్ని లీగల్గా వాళ్ళకు ఉంటాయి కాబట్టి, లీగల్ ఫాలో కావాలి కాబట్టి ఆ విధంగా కనిపించాయి. అదేవిధంగా మన కంపెనీ కూడా లీగల్గా ఉంది కాబట్టి మనకు రిఫరల్స్ అనేటివి వెబ్సైట్లో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్లో త్రీ లైన్స్ ఉంటాయి, క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ లాగిన్ are sign up వస్తుంది, అది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ యూజర్ మీద క్లిక్ చేయండి. యూజర్ మీద క్లిక్ చేసి మీ యొక్క యూజర్ ఐడి నెంబరు, మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రైట్ సైడ్లో త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇక్కడ కింద మీ నేమ్ వస్తుంది, ఆ నేమ్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి, అందులో బిజినెస్ మీద క్లిక్ చేయండి. బిజినెస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ my direct referral మీద క్లిక్ చేయండి. My direct referral మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఇక్కడ వాళ్ళ యొక్క మీకు ఎంతమంది ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఐడి నెంబరు, వాళ్ళ యొక్క నేము, వాళ్ళ మొబైల్ నెంబరు, తర్వాత ఇక్కడ మనకు గ్రీన్ కలర్లో ఉంటే వాళ్ళు యాక్టివేట్ చేసుకున్నట్టు, రెడ్ కలర్లో ఉంటే వాళ్ళ ఐడి యాక్టివేట్ కాలేదన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ గ్రీన్ కలర్ ఉంటే వాళ్ళ ఐడి యాక్టివేషన్ అయింది, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్గా మారారు. ఇక్కడ రెడ్ సింబల్ ఉంది కదా, రెడ్ సింబల్లో ఉన్న వాళ్ళు జస్ట్ సైన్ అప్ చేసుకున్నారు. తర్వాత ఇక్కడ మీరు జనరేషన్ టీం మీద క్లిక్ చేసుకుంటే, జనరేషన్ టీం మీద క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ లెవెల్లో ఎంతమంది ఉన్నారు, సెకండ్ లెవెల్ ఎంతమంది ఉన్నారు, థర్డ్ లెవెల్ ఎంతమంది ఉన్నారు, ఎంత టోటల్ ఎస్వి, ఎంత మంత్ ఎస్వి, ఇక్కడ టోటల్ ఫస్ట్ లెవెల్లో ఫోర్టీన్, సెకండ్ లెవెల్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, థర్డ్ లెవెల్లో టూ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మీరు ఇక్కడ చూడండి ఆరో మార్క్ ఉంది రైట్ సైడ్ గ్రీన్ కలర్లో, ఆరో మార్క్ క్లిక్ చేస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు మనకు సెకండ్ లెవెల్ కావాలనుకోండి, ఇక్కడ ఆరో మార్క్ మీద క్లిక్ చేస్తే సెకండ్ లెవెల్ ఎవరెవరు ఉన్నారో మీకు కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ ఆరో మార్క్ మీద క్లిక్ చేస్తే థర్డ్ లెవెల్ ఎవరెవరు ఉన్నారో కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ లెవెల్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ లెవెల్ ఎవరెవరు ఉన్నారో కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సెకండ్ లెవెల్లో నేను సెకండ్ లెవెల్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఐడి నెంబర్, వాళ్ళ నేము ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ ఈ విధంగా మీ డీటెయిల్స్ అనేటివి తెలుసుకోవచ్చు. ఈ సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళని ఎవరు రిఫర్ చేశారంటే, ఇప్పుడు సెకండ్ లెవెల్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు అంటే మీకు డైరెక్ట్ ఉన్న వాళ్ళు ఎవరు రిఫర్ చేస్తారో తెలుసుకోవాలంటే ఇక్కడ ఫస్ట్ లెవెల్లో ఉన్న ఆరో మార్క్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఫస్ట్ లెవెల్లో ఉన్న ఆరో మార్క్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయి, వాళ్ళ యొక్క డీటెయిల్స్. వాళ్ళ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మీకు ఇక్కడ లెవెల్ వన్లో ఉన్నారు కదా, వాళ్ళు వేరే వాళ్ళని రిఫర్ చేస్తారా లేదా ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ చిన్న ఆరో మార్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయడం వల్ల వాళ్ళు రిఫర్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది సెకండ్ లెవెల్. ఈ విధంగా మీ టీం మెంబర్స్ని ఈ విధంగా తెలుసుకోవచ్చు.